నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ thank you sir, thank you so much. అదేదో మళ్ళీ ఇప్పుడు అన్నీ ప్రోమోలు అవన్నీ ప్లే చేస్తుంటే మళ్ళీ అంటే ఏదో మర్చిపోయేసి వేరే మూవీలోకి అలా మూవ్ ఆన్ అవుతున్నాం. అవన్నీ మళ్ళీ చూడగానే మళ్ళీ అన్నీ గుర్తొస్తున్నాయి, కా రిలీజ్ ముందు నుంచి ఓ ఇంత జరిగిందా ఇది అని చెప్పి. ఆ, ప్రతి ఒక్కరికండి పేరు పేరున ప్రేక్షకులందరికీ thank you so much ఇంత మంచిగా ఆదరించినందుకు. ఇక్కడికి మా ప్రొడ్యూసర్ గారు రాలేదు, చింతా గోపాలకృష్ణారెడ్డి గారు. ఆ, ఆయన లేకపోతే ఈ సినిమా అయ్యేది కాదు. ముందు నుంచి నమ్మి ఆ, ఆయన ఎప్పుడు డబ్బులకి వెనకాడకున్నా మంచి సినిమా చేస్తున్నారమ్మా అని సపోర్ట్ చేశారు. Thank you sir. అలాగే మా టీం అందరికీ, మా డైరెక్టర్స్ కానీ, మా డిఓపీస్ కానీ, ఆ, వంశీ గారు అయితే ఏంటి, అందరం నమ్మాము. ఆ, మా నమ్మకానికి మించి మీరు పెద్ద సక్సెస్ ఇచ్చారు. ఆ, చాలా హ్యాపీ. అలాగే ఈటీవీ విన్ ఆ, సాయి కృష్ణ గారికి కానీ, నితిన్ అన్నకి కానీ, బాపినీడు గారికి కానీ, ఎంటైర్ ఈటీవీ యూనిట్కి thank you so much. నేను చూస్తున్నాను అనమాట, అంటే ఈ సినిమాని తీసుకున్న తర్వాత ఆ, ఎలా ప్రజెంట్ చేయాలి, ఎలా తీసుకెళ్ళాలి, న్యూ కైండ్ ఆఫ్ మార్కెటింగ్ ఏం చేయాలి, మేము సినిమా రిలీజ్కి థియేటర్లో ఎంతైతే కష్టపడి సినిమాని ప్రమోట్ చేస్తున్నామో, లాస్ట్ వన్ వీక్గా నేను ఫాలో అప్ అవుతున్నాను. అదేవిధంగా ఆ, సినిమాని అంత గట్టిగా ప్రమోట్ చేస్తున్నారు, దేనికి వెనకాడకున్నా. Thank you Sai sir. ఆ, ఇంత మంచిగా ఆ, అంటే ఆ, ఇంట్లో ఉండేవాళ్ళు ఎవరైనా థియేటర్లో చూసి చూడని వాళ్ళు కూడా ఇంట్లో చూడాలి అని చెప్పి ఈ సినిమాని అంతా రైట్ వేలో మార్కెటింగ్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ నిన్ననే తెలిసింది సాయి గారు చెప్తుంటే, తెలుగులో first O T T film Dolby Atmos and విజన్లో రావడం కా సినిమా. ఆ, మా సినిమాతో ఫస్ట్ టైం తెలుగులో డాల్బీ అట్మాస్ అండ్ విజన్లో రావడం చాలా సంతోషంగా ఉంది. And I thank Dolby Atmos team వాళ్ళందరికీ అండ్ ఈటీవీ విన్ ఇంత మంచిగా ఆ, ప్రతి ఒక్కరు ఆ మార్కెటింగ్ టీం అయితే ఏంటి, ప్రజెంట్ చేసిన కంటెంట్ టీం అయితే ఏంటి, అందరికీ thank you so much. నేను చూస్తున్నాను అనమాట ట్విట్టర్లో ఎవరైనా, నాకు తెలియదు, నిజంగా నాకు తెలీదు, అంటే ఐబొమ్మలో దీనికో ఇంత వెయిట్ చేస్తారా సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందని తెలీదు. ట్విట్టర్ మొత్తం అంతా ఇంకా ఐబొమ్మలో రాలేదేంటి, ఇంకా ఈ యాప్స్లో రాలేదేంటి మొత్తం అంటే ఈటీవీ విన్ ట్యాగ్ చేసి ఏం చేశారు రావట్లేదు అని చెప్పి. అంత పైరసీని అంత ఆ, కట్టడి చేయడం అన్నది చిన్న విషయం కాదు sir. Thank you for that again అండి. ప్రతి ఒక్కరికి thank you so much. కా సినిమాని ఇంత బాగా ఆదరించి ఆ, ఇంత దగ్గరగా చేర్చుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. థియేటర్లో చూశారు, మీ అందరికి బాగా నచ్చింది. ఎవరైనా మిస్ అయ్యింటే ఇంట్లో చూడండి. అండ్ నాకు వచ్చిన రెస్పాన్స్ ఏంటంటే సెకండ్ టైం వాచ్ అన్నది కా సినిమా కొంచెం ఇంకా బెటర్గా అనిపించింది. చిన్న చిన్న డీటెయిలింగ్స్ ఏమన్నా మిస్ అయితే సెకండ్ టైం చూసినప్పుడు చాలా ఎగ్జైట్ అయ్యామని చెప్పారు. So on your free time మీరు ఫ్రీగా ఉన్నప్పుడు సెకండ్ టైం కా సినిమా చూడండి. చూసిన వాళ్ళు కూడా సౌండ్ పరంగా కానీ విజువల్ పరంగా కానీ చాలా డీటెయిలింగ్స్ ఉన్నాయి. అవి అవి మీకు ఇంకా బాగా నచ్చచ్చు అని అనుకుంటున్నాను, ఎగ్జైట్ అవుతారు అనుకుంటున్నాను. Thank you అండి అందరికీ, thank you so much. Thank you.
Thank you Kiran garu, thank you so much. So we have a Q and A session with media. So for that I request చేసేయండి మా పైన.